గుంటూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ బలోపేతంపై ప్రజా సంఘాలు నాయకులతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి జేడీ శీలం పాల్గొన్నారు.
జేడీ శీలం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి నియోజకవర్గంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా రూపకల్పన చేస్తున్నామన్నారు. బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్క పార్టీని కాంగ్రెస్ పార్టీతో కలిసి రావాలని, అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బలోపేతానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కలిసి రావాలని ఆయన అన్నారు.
మొత్తం రాష్ట్ర పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కమిటీ ప్రత్యేకమైనటువంటి బృందం కొరి వినయ్ కుమార్ గారు, నేను, తాంతియా గారు, నాయక్ గారు, అదేవిధంగా ఇంకా సిరివెల్ల ప్రసాద్ గారు, మరి కొన్ని ప్లేసులకు కె రాజు గారు కూడా వస్తున్నారు, అదేవిధంగా గౌతమ్ గారు, మేమందరం కూడా కలిసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులు, దళిత క్రైస్తవులు, ముస్లిమ్సు, బీసీ, మిగతా వర్ణాలు, మిగతా వర్గాలందరినీ సమీకరించడానికి మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి కొన్ని కారణాల వల్ల వేరే పార్టీలకు వెళ్ళినటువంటి వారందరినీ కూడా కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తుంతో పాటు, అదే కాకుండా కాంగ్రెస్ ఐడియాలజీతో పాటు ఈ దేశంలో బీజేపీని వ్యతిరేకించేటువంటి అన్ని శక్తులు, ప్రజా సంఘాలు కానీ, అంబేద్కర్ వాదులు కానీ, మరి ప్రజాస్వామ్యం ఈ దేశంలో ఉండాలి అని కోరుకునేవారు, రాజ్యాంగ పరంగా పాలన జరగాలి, రాజ్యాంగ విలువలను మరి తృణీకరించకూడదు, రాజ్యాంగ విలువలను మరి కించపరిచేటువంటి ప్రభుత్వాలు ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో బీజేపీకి వ్యతిరేకంగా, బీజేపీకి సపోర్ట్ చేసేటువంటి మిగతా పార్టీలు ఏదైతే రీజనల్ పార్టీస్ ఉన్నాయో, ఎవరైతే బీజేపీతో ప్రత్యక్షంగా మేము బీజేపీతో ఉంటామని చెప్పి ముందుకు వస్తారో వారందరినీ కూడా ఓడించేటువంటి శక్తితో మొత్తం అందరం కలిసి వామపక్షాలు, ఈ ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, అంబేద్కర్ వాదులు, దళిత క్రైస్తవులు, క్రైస్తవులు, దళితులు, బీసీలు, మైనార్టీసు, ముస్లిమ్స్ కలిసి అందరం కూడా ఈ ఒక గ్రూపుగా ఏర్పడి ఇండియా కూటమి భారతదేశంలో ఏ రకంగా తయారవుతూ ఉందో అదే రకంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమిలాగా ఏర్పడి మేము చేద్దామని చెప్పి ఒక నెల క్రితం మరి Congress party state unit decide చేసుకొని వీళ్ళందరినీ సమీకరించి దాని పూర్వభావ సిద్ధతగా మేము 31వ తేదీ విజయవాడలో స్టార్ట్ చేశాం. అక్కడ నుండి ఒంగోలు నుండి 2వ తారీఖు మొదలుపెట్టుకొని 11వ తారీఖు వరకు కోస్తా ప్రాంతం అంతా కవర్ చేయడం, మరి దసరా సంక్రాంతి సెలవులు అయిన తర్వాత రాయలసీమ మరి నెల్లూరు జిల్లాలు పూర్తి చేద్దామనే ఉద్దేశంతో మా టీం అంతా కూడా బయలుదేరి ఈరోజు గుంటూరు.